Hi friends, welcome back to. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ టమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేస్తే కాకరకాయ కర్రీ ఎవరైనా ఇష్టంగా తింటారండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, మెంతికూర, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కాకరకాయల్ని ఇలా బాగా పిసుకుతూ దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు వాటర్ అంతా తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కాకరకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కర్రీ అసలు చేదు అనేదే ఉండదు. సో ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో టమాటో కూడా వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. మరలా ఒకసారి కలుపుకొని అందులో మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, మెంతికూర, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ టమాటో కర్రీ రెడీ. ఇలా చేస్తే ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.